మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గంగమ్మకు జలహారతి. ఐదు ఆరు క్రస్ట్ గేట్ల ద్వారా పెన్నా నదిలోకి నీరు విడుదల. ఇన్ఫ్లో ముప్పై రెండు వేల తొమ్మిది వందల డెబ్బై ఒక క్యూసెక్లు, అవుట్ఫ్లో పదమూడు వేల నాలుగు వందల క్యూసెక్లు. నెల్లూరు జిల్లా అనంతసాగరం మండలం సోమశిల రిజర్వాయర్ను ఆదివారం రాష్ట్ర దేవాదాయ శాఖ మాత్యులు ఆనం రామనారాయణ రెడ్డి సందర్శించారు. ఆయన సోమశిల రిజర్వాయర్ వద్ద గంగమ్మకు జలహారతి సమర్పించారు. కర్ణాటకలో భారీగా కురుస్తున్న వర్షాలకు సోమశిల రిజర్వాయర్కు వరద ప్రవాహం ఇన్ఫ్లో ముప్పై రెండు వేల తొమ్మిది వందల డెబ్బై ఒక క్యూసెక్కులుండగా ఐదు ఆరు క్రస్ట్ గేట్లను ఎత్తి పెన్నా నదికి పదమూడు వేల నాలుగు వందల క్యూసెక్కుల నీటిని విడుదల చేశారు. ఈ కార్యక్రమానికి సోమశిల project chairman Keshavulu Chowdary, Somasila S E Venkataramana Reddy, Atmakur revenue division అధికారి పావని తదితరులు పాల్గొన్నారు.